యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం ఆలేరులో ఫంక్షన్ హాల్లో జరిగింది. ఇన్ఛార్జ్ మంత్రి Tummala Nageswara Rao, Komatireddy Venkat Reddy హాజరయ్యారు. నూతనంగా ఎన్నికైన ఆలేరు వ్యవసాయ market committee chairman Ainala Chaitanya Mahender Reddy, vice chairman Pachimatla Madaru Goud 13 మంది డైరెక్టర్లచే ప్రమాణ స్వీకారం చేయించారు. నూతనంగా ఎన్నికైన మార్కెట్ కమిటీకి మంత్రులు శుభాకాంక్షలు తెలిపారు. రైతులతో సమన్వయంతో ముందుకు సాగి రైతుల సమస్యలు పరిష్కరించాలన్నారు.
8,000 కోట్లు తెలంగాణలో రైతులకు రుణమాఫీ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి, మన మంత్రులు. కాబట్టి రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ. కాబట్టి గౌరవ మంత్రివర్యులు ఈ ప్రాంతం మీద ఎన్నోసార్లు అభివృద్ధి చేసినటువంటి ఘనత, గత 40 సంవత్సరాలుగా సుదీర్ఘంగా అనుభవం ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావుని ఒకటి అడిగిన, అన్న గత 10 సంవత్సరాలుగా మా ఆలేరు ప్రాంతం వెనుకబడ్డది, ఆలేరులో సాగునీరు తాగునీరు చాలా ఇబ్బంది ఉందన్న, మాకు తలాపుని ఉన్నటువంటి తపోష్పల్లి కానీ, ఇక్కడనే ఉన్నటువంటి గంధమల్ల కానీ, ఇక్కడనే ఉన్నటువంటి బస్వాపూర్ రిజర్వాయర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి నవాబ్పేట రిజర్వాయర్ చుట్టుపక్కల నీళ్లు అందిస్తున్నాయి, కానీ మా ప్రాంతం ఎడారి ఉంది అని చెప్పి మంత్రి వారికి చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ ప్రాంతంలో సుదీర్ఘంగా అనుభవం ఉన్నటువంటి మన గతంలో 18,000 కోట్లు తెలంగాణలో రైతులకు రుణం.